కార్తీక దీపంలో ఏం జరగబోతుందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపని కొట్టబోయిన సుమిత్రని ఆపి జోష్ణ చంప పగలగొట్టిన శివన్నారాయణ. అసలు శివన్నారాయణ జోష్ణని ఎందుకు కొట్టాడు, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జోష్ణ నిశ్చితార్థాన్ని ఎలాగైనా ఆపాలని చెప్పి తనైతే ప్లాన్ చేస్తుంది. పారిజాతంతో దీపని క్షమాపణ అడిగి నిశ్చితార్థం ఆపమని అడగమను అని అనడంతో పారిజాతం అయితే అడుగుతుంది దీపని. అప్పుడే ఇక దీప అంటూ ఉంటుంది, నేనెందుకు నిశ్చితార్థం ఆపాలి? గౌతమ్ గురించి జోష్నాకి తెలుసు కదా, జోష్నానే వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పి నిశ్చితార్థాన్ని ఆపించుకోవచ్చు కదా అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే పారిజాతం ఏమీ మాట్లాడలేకపోతుంది. ఇక పారిజాతం అయితే అంటూ ఉంటుంది, అది కాదు దీప, నువ్వు చెప్తేనే నమ్ముతారు అని అంటూ ఉంటే, నేను చెప్పను, చెప్పాలని నేను అనుకోవడం లేదు, జరిగేదేది కూడా నేను ఆపలేను అని అంటూ ఉంటుంది దీప. మొన్న నిశ్చితార్థం ఆపినందుకే ఇప్పటి వరకు నిందలు మోస్తున్నాను, ఇంకోసారి నిందలు మోయాలని నాకు లేదు, వెళ్ళండి అని అంటూ పారిజాతానికి షాకిస్తుంది దీప. తరువాత పారిజాతం జోష్ణ దగ్గరికి వెళ్ళి, దీప చెప్పేలా కనిపించడం లేదు, కాళ్ళు పట్టుకున్నా సరే తను కనికరించేలా లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం మాటలకి అంటూ ఉంటుంది జోష్ణ అయితే, సరే అత్త వచ్చిందా నిశ్చితార్థానికి అని అడుగుతూ ఉంటుంది జోష్ణ. కాంచన రాలేదు, రాదు కూడా, కాంచన రానని చెప్పేసిందట. తన కొడుకు కోడల్ని కూడా నిశ్చితార్థానికి పిలవలేదని తనకి కోపం అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జోష్ణ అయితే కాంచన అత్త వచ్చి ఇప్పుడు నిశ్చితార్థాన్ని ఆపించేస్తుంది అని అంటూ ఉంటుంది జోష్ణ. అదేంటే కాంచన వచ్చి నిశ్చితార్థం ఎలా ఆపుతుంది అని అంటూ ఉంటే, ఖచ్చితంగా నిశ్చితార్థాన్ని ఆపుతుంది. ఎందుకో తెలుసా? ఇప్పుడు నేను తనకి ఫోన్ చేస్తాను కాబట్టి నా గురించి వస్తుంది, నిశ్చితార్థం ఆపుతుంది. కానీ తనకి ఒక మాట మాత్రం తెలీదు, గౌతమ్ మంచివాడని దీప గౌతమ్కి సపోర్ట్ చేసి మాట్లాడిందని అత్తకి తెలియదు కాబట్టి తన కోడల్ని అందరి ముందు కూడా మా మమ్మీ కొడుతూ ఉంటే ఎందుకు నిశ్చితార్థాన్ని ఆపించేశానా అని అత్త బాధపడుతుంది. చూడు ఏం చేస్తానో అని అంటూ ఉంటుంది జోష్ణ. ఒసే జోష్ణ, వాళ్ళందరికీ తెలుసు గౌతమ్ చెడ్డవాడని, ఆ నిశ్చితార్థానికి ముందే నీకు తెలుసని, కావాలని దీపని బ్యాట్ చేయడానికి నువ్వు గౌతమ్తో పెళ్లికి ఒప్పుకున్నావని మీ అమ్మా నాన్నకి మీ తాతకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా తెలుసు. ఇప్పుడు ఈ గండం నుంచి నువ్వు తేలిగ్గా గట్టెక్కగలనని ఎలా అనుకుంటున్నావో అని అంటూ ఉంటే, చూడు గ్రాని, ఇప్పుడు బావా దీప ఇద్దరూ కూడా నా నోటితోనే నిజం చెప్పించి అందరి ముందు నన్ను బ్యాట్ చేయాలనుకుంటున్నారు. కానీ అవకాశం నేను వాళ్ళకివ్వను. నేను ఇప్పుడు ఎలా ఉపయోగిస్తానో చూడు బావా, నువ్వు ఊహించని విధంగా ఎత్తుకు పై ఎత్తు వెయ్యబోతున్నాను. మీ అమ్మ చేతే నిశ్చితార్థాన్ని ఆపించబోతున్నాను. ఏం చేస్తావో చేసుకో అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే కాంచనకి ఫోన్ చేస్తుంది. అత్త బయలుదేరావా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా లేదు, నేను నిశ్చితార్థానికి రావడం లేదు అని అంటూ ఉంటే, నువ్వు రావాలత్త, ఈ నిశ్చితార్థాన్ని ఆపాలి అని జ్యోత్స్న అయితే ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. నేనెందుకు నిశ్చితార్థం ఆపుతాను, నాకేం అవసరం, నీకు తెలుసు కదా వాడు ఎలాంటి వాడో అని, మరి నువ్వెందుకు ఒప్పుకున్నావు, మీ అమ్మా నాన్నకి చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటుంది కాంచన. నేను వాళ్ళకి చెప్పినా వాళ్ళు వినిపించుకునే పరిస్థితిలో లేరు. ఇప్పుడు నా జీవితం నాశనం అయిపోతుంది అత్త, నువ్వు తప్ప నన్ను ఎవరూ కాపాడలేరు. ఇప్పుడు విషయం కాదు, రేపటి రోజున ఇలాంటి సంబంధం ఇచ్చి నా మనవరాలకి పెళ్లి చేశానే అని తాత కుమిలిపోయే రోజులు రాబోతున్నాయి. మా అమ్మ నాన్న నా జీవితం ఎలా అయిపోయిందేంటా అని వాళ్ళు కూడా ఎంతో ఏడ్చే రోజులు రాబోతున్నాయి అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే కాంచన షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ నిశ్చితార్థాన్ని ఆపే శక్తి నీకే ఉంది. ఈ నిశ్చితార్థాన్ని ఆపేసి నా కుటుంబాన్ని, అంటే మీ నాన్నని, మీ అన్నయ్యని, మీ వదిన్ని కూడా బాధ నుంచి విముక్తురాల్ని చెయ్యి. ఇక నువ్వు తప్ప ఎవరు ఏమీ చెయ్యలేరు. ఈ నిశ్చితార్థాన్ని ఆపగలే శక్తి నీకే ఉంది. లేకపోతే ఈ నిశ్చితార్థం ఒకవేళ అయిపోతే నేను మాత్రం ప్రాణాలతో ఉండను అని జ్యోత్స్న అయితే నాటకం ఆడుతుంది. ఇక జ్యోత్స్న నాటకం ఆడడంతో కాంచన అయితే ఇక ఆలోచనలో పడుతుంది. ఈలోగా దశరథ అయితే వస్తాడు. ఇక దశరథ వచ్చి ఇక కాంచనని తీసుకొని నిశ్చితార్థం దగ్గరికి అయితే వెళ్తాడు. పెళ్లి వాళ్ళు, పెళ్లి కొడుకు వాళ్ళు అందరూ కూడా వచ్చేస్తారు. అలా వచ్చేసిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్నని కిందకి పిలుస్తారు. కాంచన వస్తుంది. కాంచనను చూసి కార్తీక్ దీప ఇద్దరూ కూడా, అదేంటి బావా అత్తయ్య రానని చెప్పారు కదా, మళ్ళీ వచ్చారేంటి అని అనుకుంటూ ఉంటుంది. కార్తీక్తో అంటూ ఉంటుంది దీప. అదే నాకు అర్థం కాలేదు అని కార్తీక్ అయితే, అమ్మా రానని చెప్పావు కదా, వచ్చావేంటి అని అడుగుతూ ఉంటే, రాక తప్పలేదు కార్తీక్ అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే లోపలికి వెళ్తుంది. ఏంటి నాన్న నువ్వు పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తివి, అసలు ఈ నీచుడు గురించి నువ్వు తెలుసుకోలేకపోయావా అని అంటూ ఉంటుంది కాంచన. ఆ మాట విని ఒక్కసారే శివన్నారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. కాంచన, ఏం మాట్లాడుతున్నావు? నీ కోడలు ఒకసారి నిశ్చితార్థం ఆపేసింది, ఇప్పుడు నువ్వు ఆపేస్తున్నావా అని అంటూ ఉంటే, నా కోడలు ఆ రోజు నిశ్చితార్థం ఆపింది ఎందుకు? వీడు అమ్మాయిల జీవితాలతో ఆడుకునే ఒక వెధవని, ప్రేమ పేరుతో ఆడవాళ్ళని మోసం చేసేవాడని తను ఆపింది. అయినా సరే మీరు ఇతని గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఎంక్వైరీ చేయకుండా మీ మనవరాలి జీవితాన్ని మీరే నాశనం చేయాలని చూస్తున్నారా అని అంటూ ఉంటుంది కాంచన. అమ్మా, నువ్వెందుకు ఆవేశపడుతున్నావు, వాళ్ళకి తెలుసు కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక నువ్వు ఆగిరా, మీ తాతకి తెలియాలి కదా వాళ్ళు ఎంత తప్పు చేస్తున్నారో. రేపటి రోజున జ్యోత్స్న జీవితం నాశనం అయితే ఏడ్చేది కూడా వాళ్ళే. నా కన్న తండ్రి మా వదిన అన్నయ్య ఏడుస్తుంటే నేను చూస్తే ఎలా ఉంటాను అని అంటూ ఏమీ తెలియని కాంచన మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే బావా, నా దెబ్బ ఎలా పడిందో తెలుసుగా అని అంటూ ఉంటే కార్తీక్ అయితే అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇక నీ కోడలే గౌతమ్ మంచివాడని సర్టిఫికెట్ ఇచ్చింది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక సుమిత్ర అన్న మాటకి కాంచన అయితే, అదేంటి దీప, వాడు మంచివాడని నువ్వు ఎలా అన్నావో? వాడు మన ఇంటికి వచ్చి నిన్ను బెదిరించాడు, కార్తిక్ని అలాగే శౌర్యని కూడా చంపేస్తానన్నాడు. అలాంటి వాణ్ణి మంచివాడని నువ్వెలా అన్నావో, అసలు ఎందుకు చేశావో అని అంటూ ఉంటే అప్పుడే పారిజాతం, ఎందుకేంటి, నా మనవరాల జీవితాన్ని నాశనం చేయాలనుకుంది, అందుకనే చేసింది. నా మనవరాలు మొగుడు మంచివాడు కాదని పెళ్ళయ్యాక పుట్టింట్లో పడి ఏడుస్తూ ఉంటే, కుమిలిపోతూ ఉంటే చూసి ఆనందించాలని తన కక్ష అలా తీర్చుకోవాలనుకుంది. దశరథని షూట్ చేసి చంపాలనుకుంది, ఈ కుటుంబాన్ని ఏడిపించాలనుకుంది, అది జరగలేదు. ఇప్పుడు జ్యోత్స్న జీవితం మీదే దెబ్బ కొట్టాలని ఈ దుర్మార్గుణ్ణి మంచివాడని చూపించింది అని అంటూ ఉంటే అప్పుడే గౌతమ్ అయితే, ఏంటి మీరు మాట్లాడేది, అసలు ఏమనుకుంటున్నారు మీరు అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఇక ఆపు, ఇక నిన్ను నమ్మాలని నాకు కూడా అనిపించడం లేదు అని అంటూ ఉంటే, చెప్పు దీప, వాడు నిజంగానే దుర్మార్గుడేనా? నా మీద ఒట్టేసి చెప్పు. అమ్మా అమ్మా అని అంటావే, ఇప్పుడు నీ ప్రేమని చూపించు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక దీప సుమిత్ర మీద ఒట్టేసి, వాడు నిజంగానే దుర్మార్గుడే, ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే వెదవే అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక ఆ మాట విని సుమిత్ర అయితే, అంటే నా కూతురు జీవితాన్ని అత్తయ్య గారు చెప్పినట్టే నాశనం చేయాలని చూస్తావా, నువ్వు అసలు మనిషివేనా అంటూ ఇక కొడుతుంది.
కొట్టబోతూ ఉంటుంది సుమిత్ర అయితే దీపని. అప్పుడే శివన్నారాయణ, ఆగు సుమిత్ర, తప్పు చేయని దీప మీద చెయ్యెత్తుతున్నావెందుకు అని అంటూ ఉంటే, మావయ్య గారు మీ కళ్ళ ముందే ఏం జరుగుతుందో చూశారు కదా, మళ్ళీ దీప తప్పు చేయలేదంటారేంటి అని అంటూ ఉంటే, తప్పు చేసింది దీప కాదమ్మా, నీ కూతురు జ్యోత్స్న. ఆ నిశ్చితార్థానికి ముందే గౌతమ్ చెడ్డవాడని నీ కూతురికి తెలుసు. దీపని మనందరం కూడా చెడ్డదానిలా చూడాలని జ్యోత్స్నని గౌతమ్ని ఆయుధంగా మార్చుకుంది. గౌతమ్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నట్టు నటించింది అని అంటూ శివనారాయణ చెప్తాడు. అప్పుడే తాత ఎవరో నీకు కావాలని ఇదంతా చెప్పారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న చంప పగలగొట్టి, ఎవరో చెప్తే నేను నమ్మేవాణ్ణి కాదు జ్యోత్స్న, నీ అంతట నువ్వే మీ గ్రానీతో చెప్తున్నప్పుడు నేను విన్నాను. నీ రూమ్ దగ్గరికి వచ్చేటప్పుడు కాంచనకి ఫోన్ చేసి నాటకమాడాలని నువ్వు నీ గ్రానీతో ప్లాన్ చేసినప్పుడే నేను అని శివన్నారాయణ అంటాడు. అది విని జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. దీపక్ది కార్తీక్ది తప్పులేదు సుమిత్ర. దీప ఆ రోజు జ్యోత్స్న జీవితాన్ని కాపాడాలనే చూసింది. కానీ జ్యోత్స్న చెప్పిన మాటలు ఆడిన నాటకంతో మనం కూడా కళ్ళు మూసుకొని దీపని అపార్థం చేసుకున్నాం. ఈరోజు నా కూతుర్ని ఇక్కడికి పిలిపించి ఈ నాటకం ఆడిస్తుంది నీ కూతురే అని మొత్తం నిజాలను బయట పెడతాడు శివన్నారాయణ. చూశారుగా ఫ్రెండ్స్, మరి నిజం తెలుసుకున్న సుమిత్ర, దీప తప్పు చేయలేదని తెలుసుకున్న సుమిత్ర ఏం చేయబోతుంది, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ప్రోమోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.